మానవుని ఎంతగానో ప్రేమించి మానవుని రక్షించడానికి 2023 సంవత్సరముల క్రితం ఈ లోకానికి రక్షకుడుగా ఆయన అరుదించినాడు. మానవుడు పాపంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. మానవుని పాపం నుంచి విడిపించే వారు ఎవరు లేరు. మానవుని పాపం నుంచి రక్షించే వారు ఎవరు లేరు. అయితే దేవాది దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆ పరలోక వైభవం అంతటిని వదిలి నరుడుగా ఈ లోకానికి ఆయన దిగి వచ్చినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యంలో ఒక మాట ఉంది. లూకా సువార్త 1వ అధ్యాయము 79వ వచనంలో ఈ మాట రాయబడింది. ఏముందంటే అందులో, చీకటిలోను మరణ ఛాయలోను కూర్చుండు వారికి వెలిగించుట కొరకై ఆయన అరుణోదయ నక్షత్రం వలె ఈ లోకంలో జన్మించినాడు. మానవుడు చీకటిలో జీవిస్తా ఉన్నాడు. మానవుడు చీకటిని ప్రేమిస్తా ఉన్నాడు. మానవుడు చీకటిలో తడుములాడుతా ఉన్నాడు. చీకటిలో మనకి ఏం కనపడదు కదా. ఏం ఎటు పోతున్నామో మనకు తెలియదు, ఏం చేస్తున్నామో మనకు తెలియదు. అలాగ మన జీవితం ఉండేదండి. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, మనమే చీకటి అయి ఉన్నామనే మాట దేవుని వాక్యంలో రాయబడింది. కనుక మనమందరం కూడా చీకటిలో జీవిస్తున్నటువంటి వారము. అలాంటి చీకటిలో ఉన్నటువంటి మన జీవితంలో వెలిగించుటకు అరుణోదయ నక్షత్రం వలె యేసు ప్రభు ఈ భూమి మీదకి ఆయన అవతరించినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు. అయితే ఈ లోకంలో యేసు ప్రభుల వారు జన్మించినప్పుడు యేసు ప్రభువుల వారికి చోటు ఈ లోకం ఇవ్వలేదండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు పశువుల పాకలో జన్మించినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు, ఆ రోత కంపు కొట్టే హృదయంలో పరుండబెట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ మాటలు వింటున్నటువంటి నీ హృదయంలో ఈ ఉదయకాల సమయంలో జన్మించాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు నీ హృదయంలో జన్మించాలని ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక నీలో ఉన్నటువంటి చీకటిని తీసివేయాలని ఇష్టపడుతూ ఉన్నాడు. నీ జీవితంలో వెలుగివ్వాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ చీకటిలో ఉన్న నీ జీవితం వెలుగులోకి రావాలంటే యేసు ప్రభు చెంతకు రండి. యేసు ప్రభు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాడు. కనుక నీలో ఉన్న చీకటిని అంతా కూడా తీసివేసి వెలుగునివ్వాలని యేసు ప్రభు కోరుతా ఉన్నాడు. అందుకొరకు ఆయన సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన తిరిగి లేచినాడు. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువును నీ సొంత రక్షకుడుగా నువ్వు అంగీకరించి చీకటిలో నుండి దేవుడు ఇచ్చేటటువంటి వెలుగులోకి రావాలని ప్రభు నామమున మేము కోరుతా ఉన్నాం. సహోదరి సహోదరుడా, ఎంతకాలం నువ్వు చీకటిలో జీవిస్తావు? కీర్తనల గ్రంథం 89వ అధ్యాయం 42వ వచనంలో, ఈ మాట ఉంది, నువ్వు తప్పించుకోలేవు, నువ్వు విడిపింపబడలేవు, నిన్ను ఎవ్వరు తప్పించలేరు. యేసు ప్రభు ఒక్కడే నిన్ను తప్పించేవాడు, యేసు ప్రభు ఒక్కడే నిన్ను విడిపించేవాడు. కనుక ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఇప్పుడే యేసు ప్రభుని సొంత రక్షకుడు అంగీకరించి చీకటిలో నుంచి వెలుగులోకి రావాలని యేసు ప్రభు కోరుతా ఉన్నాడు. రెండోదిగా యేసు క్రీస్తు ప్రభుల వారు మనందరి జీవితంలో శాంతినివ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చినాడు. ఈనాడు మానవుడు చూస్తే శాంతి లేక జీవిస్తా ఉన్నాడు. కుటుంబాల్లో శాంతి లేదు, బయట శాంతి లేదు, ఇంకా చూస్తే మన దేశంలో శాంతి లేదు, ప్రపంచంలో ఎక్కడ కూడా శాంతి లేదు. అంతా కూడా అశాంతి, అంతా కూడా అసమాధానం, అంతా కూడా నెమ్మది లేనటువంటి స్థితి. ఇలాంటి శాంతి లేనటువంటి నీ జీవితంలో శాంతినివ్వడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. సమాధానం ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినాడు. అమ్మాయ, దేవుని వాక్యంలో ఒక మాట రాయబడింది, దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడైన యెహోవా సెలవిస్తా ఉన్నాడు. దుష్టత్వంలో మానవునికి నెమ్మది లేదండి. ఎంత సంపాదించినా కూడా నెమ్మది లేదు. శాంతి కొరకు మానవుడు కోట్లు ఖర్చు పెడతా ఉన్నాడు. ఇంకా మనం చూస్తే గొప్ప గొప్ప ధనవంతులు, గొప్ప గొప్ప సినీ స్టార్స్, ఇంకా గొప్ప గొప్ప విజయాలు పొందినటువంటి వ్యక్తులతో సహా ఎవ్వరి జీవితంలో శాంతి లేదండి. అయితే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది. యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనంలో ఒక మాట ఉంది. ఏముందంటే, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించట్లేదు, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడని దేవుని వాక్యంలో రాయబడింది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయం కలవరపడనీయకుడి. ఎందుకు కలవరంలో ఉంటావు? ఎందుకు నెమ్మది లేక జీవిస్తావు? ఎందుకు శాంతి లేక జీవిస్తావు? యేసు ప్రభు నిన్ను సంధిస్తా ఉన్నాడు. యేసు ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. యేసు ప్రభు చెంతకు వచ్చినట్లయితే ఆ శాంతి, ఈ శాంతి ఎలాంటి శాంతి అంటే లోకమిచ్చేటటువంటి శాంతి కాదు, లోకమిచ్చే సమాధానం కాదు. యేసుక్రీస్తు ప్రభులో నిత్యమైనటువంటి సమాధానం, పరిపూర్ణమైనటువంటి సమాధానం, కొలత లేనటువంటి సమాధానం ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు నీకు ఇవ్వాలని ఇష్టపడుతూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేసుకొని యేసు ప్రభు చెంతకు నువ్వు వచ్చి నీ పాపాన్ని కడుక్కొని శాంతి పొందాలని దేవుడు కోరుతా ఉన్నాడు. దేవుని వాక్యము మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో ఒక అద్భుతమైన మాట రాయబడి ఉన్నదండి. ఏంటంటే, ప్రయాసపడి భారం మోయించిన సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని యేసుక్రీస్తు ప్రభుల వారు ఆహ్వానిస్తా ఉన్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మానవుడు ఉదయకాలం నుంచి సాయంకాలం వరకు కష్టపడతా ఉన్నాడు, పని చేస్తా ఉన్నాడు, డబ్బులు సంపాదిస్తా ఉన్నాడు. అయితే ఆత్మలో నెమ్మది ఉందా? ఆత్మలో సంతోషం ఉందా? ఆత్మలో సమాధానం ఉందా? చనిపోతే ఎక్కడికి వెళ్తాం? ఎప్పుడైనా మనం ఆలోచన చేసామా? మళ్ళీ చాలా మంది అనుకుంటారు చనిపోయిన తర్వాత ఏం లేదు, అంతా తక్కిడి బిక్కిడి అంటారు. కానీ చనిపోయిన తర్వాతనే మనకంత ప్రారంభమవుతుందండి. మనం ఈ లోకంలో యాత్ర చేయడానికి మాత్రమే వచ్చినాం. మన జన్మంతో మన యాత్ర ప్రారంభమవుతుంది.
మన మరణంతో మన యాత్ర ముగిసిపోతుంది. లోకంలో జన్మించిన ప్రతి మానవుడు కూడా ఈ లోకం వదిలి వెళ్ళవలసినటువంటి వాడే. అయితే ఈ లోకం వదిలిన వెంటనే నీ గతి ఏమవుతుంది? చూడండి, ఈ లోకంలో చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం. చనిపోయినటువంటి వ్యక్తి గురించి ఏమంటారంటే రిప్ అంటారు. రిప్ అంటే రెస్ట్ ఇన్ పీస్. అంటే చనిపోయిన తర్వాత అతడు శాంతితో ఉండాలని ఈ లోకం కోరుతారు. చనిపోయిన తర్వాత శాంతి ఏంటండి? ఈ లోకంలో ఇంత కష్టం అనుభవించినాం, ఈ లోకంలో ఇంత నష్టం అనుభవించినాం, ఈ లోకంలో ఇంత ప్రయాసపడినాం. అయితే చనిపోయిన తర్వాత నష్టం ఏంటండి? బతుకున్నప్పుడు లేని శాంతి చనిపోయిన తర్వాత ఎందుకు శాంతి? అలాగ కాదు. ఈ లోకంలో ఉన్నప్పుడే నువ్వు శాంతి పొందాలి, ఈ లోకంలో ఉన్నప్పుడే నువ్వు సమాధానం పొందాలి, ఈ లోకంలో ఉన్నప్పుడే నీ జీవితం సంతోషకరంగా మారాలి. అది దేవుని యొక్క చిత్తం. అలాగే ఈ లోకం విడిచిన వెంటనే పరలోకంలో ప్రభుతో కూడా నువ్వు ఉండాలన్నది దేవుని యొక్క చిత్తం. చూడండి, ఈ లోకంలో నువ్వు కోట్లు ఖర్చు పెట్టి శాంతి అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు, కానీ నీ జీవితంలో నిజమైన శాంతిని నువ్వు పొందలేవు. నిజమైన శాంతినిచ్చేవాడు యేసుక్రీస్తు ప్రభు. మాటలు వింటున్నటువంటి నీవు నీ జీవితంలో శాంతిని ఇవ్వడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన చెంతకు వచ్చినట్లయితే ఆయన శాంతిని నీకు అనుగ్రహిస్తాడు. ఇంకా మనం చూస్తే యోహాను సువార్త 13వ అధ్యాయం 1వ వచనంలో మనం గమనించినట్లయితే నీ జీవితంలో ఆయన ప్రేమను నింపడానికి ఆయన ఈ లోకానికి వచ్చినాడండి. ప్రియ సోదరి సోదరుడా, ఈ లోకంలో ఎన్నో రకాల ప్రేమలు మనం చూస్తూ ఉంటాం. అవన్నీ నిజమైనటువంటి ప్రేమలు కాదండి. తల్లిదండ్రుల యొక్క ప్రేమ కొద్ది వరకే, భార్యాభర్తల ప్రేమ కొద్ది వరకే, బంధువుల ప్రేమ కొద్ది వరకే. అయితే ఈ దేవుడు నిన్ను శాశ్వతమైనటువంటి ప్రేమతో నిన్ను ప్రేమిస్తా ఉన్నాడండి. ఆ ప్రేమకు రుజువు ఏంటి అంటే, ఈ లోకంలో చాలా మంది ప్రేమించే వారికి రకరకాల బహుమానాలు ఇస్తారు. చూడండి, ప్రేమించే వారికి రింగు ఉంగరాలు కొనియచ్చు, నెక్లెస్ కొనియచ్చు, మంచి డ్రెస్సులు కొనియచ్చు. అయితే యేసుక్రీస్తు ప్రభు నిన్ను ప్రేమించి నీ కొరకు ఏం చేసినాడంటే తన ప్రాణం సైతము ధారపోసినాడు. ఆ కల్వరి శిలువలో ధారధారలుగా రక్తం చిందించినాడు. ఆయన రక్తం పానార్పణంగా పోయబడింది. ఆయన శరీరం నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు విరువబడింది. ఎందుకు తెలుసా? నిన్ను నన్ను రక్షించడానికి, నిన్ను నన్ను ప్రేమించడానికి. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, మరణ శాసనం రాసిన వాడు మరణించితేనే గాని మరణ శాసనం ఏ విధంగా చెల్లుబాటు కాదో, నిన్ను నన్ను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు మరణించడానికే ఈ లోకానికి వచ్చినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతకాలము పాపంలో జీవిస్తావు? దేవుడు భూమికి త్వరగా రాబోతా ఉన్నాడు. నీలో ప్రేమను నింపడానికి 2023 సంవత్సరముల క్రితం ఆయన తన ప్రేమను శిలువలో వెల్లడిపరిచినాడు. కనుక ఈ ఉదయకాలంలో నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు ఎలాంటి వెల చెల్లించాల్సిన అవసరం లేదు. నువ్వు ఎక్కడున్నావో అక్కడే యేసయ్యా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నా పాపం కడుగు, నన్ను నీ బిడ్డగా చేసుకో ప్రభా, నేను ప్రేమను పొందలేకపోయినా నన్ను క్షమించు, మీ ప్రేమను నాకు దయచేయి ప్రభా అని ఒక్క మాట అంటే చాలు, యేసు ప్రభు తప్పక నీ పాపం క్షమిస్తాడు. నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు, నిన్ను పిలుస్తా ఉన్నాడు. అది నిజమైనటువంటి ప్రేమ, శాశ్వతమైనటువంటి ప్రేమ.
నీ డబ్బు, నీ హోదా, నీ పలుకుబడి, నీ అందాన్ని బట్టి ఈ లోకంలో నిన్ను ఎవరైనా ప్రేమించే వాళ్ళు ఉండొచ్చు. కానీ నీలో ఎలాంటి క్వాలిటీస్ లేకపోయినా సరే పశ్చాత్తాపంతో ప్రభు చెంతకు వచ్చినట్లయితే ప్రభు నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రియ సోదరి సోదరుడా, ఈ ప్రేమను పొందాలంటే యేసు ప్రభు చెంతకు నువ్వు రావాలి. తర్వాత మనం చూస్తే మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో ఒక మాట ఉందండి. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టబడును. తన ప్రజలు ఎవరు? తన ప్రజలు లోకంలో జన్మించే ప్రతి మానవుడు కూడా దేవుని యొక్క సృష్టి అయి ఉన్నాడు. దేవుడు అందరినీ ప్రేమిస్తా ఉన్నాడండి. జాతి మత కుల భేదం లేకుండా ఈ ఊరి వాడని ఆ ఊరి వాడని, ఈ ప్రాంతం వాడని ఆ ప్రాంతం వాడని భేదం దేవుడు చూడడం లేదండి. ప్రియ సోదరి సోదరుడా, కూటికి లేని వారి మొదలు కోటీశ్వరుని వరకు ఇంకా మనం చూస్తే దేవుని ఇంకా మనం ఈ లోకంలో గమనించినట్లయితే మున్సిపాలిటీ పనిచేసే వారి నుండి ముఖ్యమంత్రి వరకు అన్ని జాతులు, అన్ని రకాల ప్రజలు, అన్ని ప్రాంత ప్రజలు అందరూ కూడా పాపం చేసినటువంటి వారే. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఏ భేదము లేదు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేనటువంటి స్థితిలో మానవుడు ఉంటా ఉన్నాడు. ప్రియ సహోదరి సోదరుడా, దేవుడు మానవుని ఒక మంచి ఉద్దేశంతో ఈ భూమిని తీసుకొని వచ్చినాడు. అయితే మానవుడు దేవుని ఆజ్ఞను మీరటం ద్వారా పాపంలో ప్రవేశించినాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు మానవుడు పాపమునే తినుచు, పాపమునే త్రాగుచు, పాపంలో జీవిస్తూ, పాపంలో సుఖిస్తూ, పాపంలో మరణిస్తా ఉన్నాడు. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తా ఉంది. ఒక మనుష్యుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకంలోకి ఎలాగ ప్రవేశించనో అలాగనే మనుషులందరూ కూడా పాపం చేయటం బట్టి మరణం అనేటటువంటిది అందరికీ సంప్రాప్తమైంది. ప్రియ సోదరి సోదరుడా, అయితే ఇలాంటి మరణ స్థితిలో ఉన్నటువంటి నిన్ను మరణములో నుండి జీవములోనికి నిన్ను దాటించుటకు 2023 సంవత్సరముల క్రితం లోకరక్షకుడుగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చాడు. తన ప్రజలను అనగా మనందరినీ వారి పాపముల నుండి, మానవుడు పాపంలో జీవిస్తూ ఉన్నాడు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి మానవుని పాప జీవితాన్ని తీసివేయడానికి ఆయన యేసు ప్రభుగా ఈ భూమి మీదకి అవతరించినాడు. యేసు అంటే రక్షకుడు అండి. నిన్ను నన్ను సమస్త మానవులను రక్షించడానికి ఈ లోకానికి ఆయన దిగి వచ్చినాడు. పరలోక వైభవమంతటిని వదిలి దేవాది దేవుడు, కంటికి కనిపించని దేవుడు, ఆత్మస్వరూపమైనటువంటి దేవుడు, నీవలే నావలే నరావతారిగా ఆయన ఈ లోకానికి దిగి వచ్చినాడు. రక్త మాంసములో పాలివాడుగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి దిగి వచ్చినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, రక్షణ చాలా విలువైనటువంటిది. రక్షణ అనగా యేసుక్రీస్తు ప్రభుల వారే. ఆయన నిన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చినాడు. రక్షణ కార్యం ఆయన సిలువలో జరిగించినాడు. ఆయన సిలువలో మరణించి తిరిగి లేచుట ద్వారా మానవ కోటికి రక్షణ, పాపం నుంచి విడుదల, పాపం నుంచి విమోచన మానవునికి దేవుడిచ్చినాడు. అయితే ఈ మాటలు వింటున్న సహోదరి సోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ఈ క్రిస్మస్ సందర్భంగా నీ జీవితంలో కూడా దేవుడు రక్షణ ఇవ్వాలని ఇష్టపడతా ఉన్నాడు. నిన్ను రక్షించాలని ప్రభు కోరుతా ఉన్నాడు. నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. నిన్ను పిలుస్తా ఉన్నాడు. నీ కొరకు సమస్తాన్ని వదిలి వచ్చినటువంటి దేవుడు. కనుక ఉదయకాల సమయంలో పాపం నుంచి విడుదల పొందాలని కోరుతున్నావా? పాపం నుంచి విమోచన పొందాలని కోరుతున్నావా? దేవుడు ఇచ్చేటటువంటి రక్షణ పొందాలని కోరుతున్నావా? అయితే యేసు ప్రభు చెంతకురా. యేసు ప్రభు నిన్ను రక్షించడానికి ఆయన సిద్ధంగా ఆయన ఉంటా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో కనబడేవన్నీ కూడా ఒక దినాన గతించిపోయేవి. దేవుని వాక్యంలో ఒక మాట రాయబడింది, దృశ్యములైనవి అనిత్యములు, అదృశ్యములైనవి నిత్యములు. అనగా కంటికి కనిపించేటటువంటి ఆ దృశ్యములు, అనగా కంటికి కనిపించేవన్నీ కూడా నశించిపోయేవి. ఒకానొక దినమున ఇవన్నీ కూడా లయమైపోయేటటువంటివి. అయితే అదృశ్యములైనవి నిత్యములు అంటా ఉన్నాడు. అదృశ్యములైనవి పరలోక రాజ్యము, దేవుడు ఇచ్చేటటువంటి ప్రేమ, దేవుని ప్రేమ, దేవుని యొక్క సమాధానం, దేవుని యొక్క శాంతి, దేవుని యొక్క రక్షణ, ఇవి నిత్యములైనటువంటివి, నిత్యము నిలిచి ఉండేటటువంటివి. కనుక నీ జీవిత కాలంలో నువ్వు రక్షణ పొందాలని దేవుని యొక్క సంకల్పం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో యేసు ప్రభుల వారు రక్షణ ఇవ్వాలని కోరుతా ఉన్నాడు. నీకు ఇష్టమైతే యేసు ప్రభు చెంతకురా. కనుక ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుడు నీకు ఇచ్చేటటువంటి వాగ్దానం ఏంటంటే భయపడకుడి. దేవుని వాక్యంలో చూస్తే 365 సార్లు భయపడకుడి అనేటటువంటి మాట రాయబడి ఉంది. కనుక నీ జీవితంలో ఉన్న భయాన్ని తీసివేయడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. ఎన్ని రకాల భయాలు ఉన్నాయో మనకే తెలియదు కదా. ఈ భయాలతోనే మానవుడు జీవిస్తూ ఉన్నాడు. ఈ భయంతోనే మానవుడు మరణిస్తూ ఉన్నాడు. చూడండి, ఈ లోకంలో మనం చూస్తే ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఎలాగ ఈ లోకం విడిచి వెళ్ళిపోతామో ఎవ్వరికి తెలియదండి. ఎప్పుడు మరణం తడుతుందో తెలియదు. మానవుని మరణ భయం పట్టి పీడిస్తా ఉంది. కనుక అంతేకాదు, ఈ భయాలన్నిటిలో నుండి నిన్ను విడిపించేవాడు యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమేనంటే ఎవరు విడిపించలేరు. ఏ డాక్టర్ కూడా నీ భయాన్ని బాగు చేయలేడు. అయితే యేసు ప్రభు చెంతకు వచ్చినట్లయితే యేసు ప్రభు నీలో ఉన్నటువంటి భయాన్ని అంతా కూడా ఆయన తీసివేయాలని ఇష్టపడుతూ ఉన్నాడు. నీకు ఆనందం ఇవ్వాలని ఇష్టపడుతూ ఉన్నాడు. నీకు సంతోషం ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. కనుక నీకు ఇష్టమైతే ప్రభు చెంతకురా. యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు ఒక మాట అంటే చాలు, తప్పక యేసు ప్రభు క్షమిస్తాడు, నీకు రక్షణ ఇస్తాడు, నీకు విడుదల ఇస్తాడు, విమోచన ఇస్తాడు, నీ జీవితంలో శాంతినిస్తాడు, నీ జీవితంలో సమాధానం ఇస్తాడు, నీ జీవితంలో పాపక్షమాపణ ఇస్తాడు, మరణంలో ఉన్నటువంటి నిన్ను జీవంలోకి దాటిస్తాడు. అంత మాత్రమే కాదు, ఎప్పుడైతే యేసు ప్రభుని రక్షకునిగా నువ్వు అంగీకరిస్తావో వెంటనే పరలోక రాజ్యంలో జీవగ్రంథమందు నీ పేరు రాయబడుతుంది. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, ఎవరి పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడిన యెడల వాడు అగ్నిగంధకముల మండు గుండంలో ప్రవేశిస్తాడు. ఇది రెండవ మరణం అని దేవుని వాక్యంలో రాయబడింది. కనుక రెండవ మరణం నుండి తప్పించుకోవాలంటే యేసు ప్రభు చెంతకురా. యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఈ క్రిస్మస్ సోదరుడా, ప్రభుయేసు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. దేవుని కొన్ని మాటలు దీవించును గాక. Praise the Lord.